హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వంకాయ పచ్చికారం వేపుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ రైస్లోకి, రోటీలోకి చాలా బాగుంటుందండి. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: మూడు వంకాయలు, ఐదు పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, కొత్తిమీర కొద్దిగా, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఆయిల్ నాలుగు టేబుల్ స్పూన్లు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కొత్తిమీర వేసుకొని ఫైన్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వంకాయల్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వాటర్లో వేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వంకాయలు వేసుకోండి. వంకాయల్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు అందులోనే రుచికి సరిపడా ఉప్పు ఇంకా పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని వంకాయల్ని బాగా మగ్గించుకోండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు వంకాయలు బాగా మగ్గిన తర్వాత అందులో ముందుగా తయారు చేసి పెట్టుకున్న కొత్తిమీర పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. ఈ కర్రీలో మనకి పచ్చిమిర్చి కారం ఒకటేనండి, సో మీకు కారం తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఆ కొత్తిమీర పేస్ట్ కూడా పచ్చివాసన పోయి ఆయిల్ అంతా సెపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని అన్నంతో కానీ రోటీతో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పచ్చి కారం రెడీ అయిపోతుందండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.